అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా కోరుకొండ పార్టీ కార్యాలయంలో గత నెలలో నేను లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో మీ అందరి సమక్షంలో మాట్లాడుతూ పెందుర్తి అభిమానులందరికీ కూడా త్వరలో శుభవార్త వినబోతున్నారు అని మీ అందరి సమక్షంలోనే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆ లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులతో మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మా IT శాఖ మంత్రివర్యులు మా గురువు గారు శ్రీ నారా లోకేష్ గారు, మా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్డీఏ తరపున మన ప్రభుత్వం ఏర్పడ్డాక రాజానగరం నియోజకవర్గానికి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా సేవలు అందించి 2003లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం సాక్షిగా శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు, మా నాన్నగారు రాజకీయాల్లోకి అడుగుపెట్టడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మచ్చలేని మనిషిగా, ప్రజల మనిషిగా, ఓటమి గెలుపోటములతో సంబంధం లేకుండా ఆయన ముందుకు సాగడం జరిగింది. ఈ 20 సంవత్సరాల పైచిలుకు సుదీర్ఘ ప్రయాణంలో ఈ నియోజకవర్గ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, ముఖ్యంగా పెందుర్తి వెంకటేష్ గారిని ఆటుపోటులు ఎన్ని ఎదురైనా ఆయన వెంట నిలిచి ఉన్న కార్యకర్తలకు సభాముఖంగా చేతులు ఎత్తి నమస్కరించుకోవడం జరుగుతుంది. రాజకీయాల్లో ఒడిదొడుకులు సహజంగా ఎదురవుతూ ఉంటాయి. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఒక చలనచిత్రంలో ఒక డైలాగ్ గుర్తొచ్చింది, ఎక్కడ నగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే గొప్పవాడు. అదే ఈరోజు మన పెందుర్తి వెంకటేష్ అని మన అభిమానులందరూ రాష్ట్ర ప్రభుత్వం తరపున చీఫ్ మినిస్టర్స్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా ఆర్టికల్ 18 క్యాబినెట్ ర్యాంక్ హోదా కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం, ఈ నియోజకవర్గానికే గర్వంగా చెప్పుకునే పదవిని మనకి కట్టబెట్టిన ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రోటోకాల్తో క్యాబినెట్ హోదా కల్పిస్తూ రాష్ట్రంలోనే రాజానగరం నియోజకవర్గాన్ని ఆయన గుర్తించి, ఆయన సేవల్ని గుర్తించి, ఆయన మనసులో ప్రజల మనసులో ఉన్నాడని గుర్తించి ఆ పదవిని ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఈ పదవిని ప్రజలకి, పెందుర్తి వెంకటేష్ గారితో ట్రావెల్ అయిన ప్రతి ఒక్క కార్యకర్తకి అంకితం చేస్తూ, ఆయన కార్యకర్తలనే కుటుంబ సభ్యులుగా భావించి 21 సంవత్సరం పైచిలుకు ఆయన ప్రస్తావన రాజకీయంగా మచ్చలేని మనిషిగా, ఎక్కడా కూడా కాంట్రవర్సీలకి కేర్ ఆఫ్ అడ్రస్గా లేకుండా, ఏదో ఇద్దరు ముగ్గురు వాళ్ళ స్వార్థం కోసం ఈరోజు ఆయన మీద బురద చల్లినా అది కూడా ఆయనని ఎదురు తిరగకుండా మాట్లాడే వాళ్ళు మాట్లాడిని కాలమే సమాధానం చెప్తాను అనడానికి రాజకీయంగా ఈరోజు మాలాంటి వ్యక్తులకి ఆదర్శంగా నిలబడి ఎప్పుడు సహనం అన్నది, ఓపిక అన్నది ఎంత గొప్పదో కాలమే నిర్ణయిస్తుంది అనడానికి ఈరోజు పెందుర్తి వెంకటేష్ గారు ఒక ఉదాహరణగా నాకు వేరే జిల్లాలు అదేవిధంగా రాష్ట్ర నలుమూలల నుంచి మీ తండ్రి గారు ఒక ఉదాహరణ అని తెలియజేయడం నాకు చాలా గర్వంగా ఫీల్ అవుతూ, ఈ పదవి రావడానికి కష్టపడిన ఆటుపోట్లు ఎదురైన సమయంలో ముఖ్యంగా పెందుర్తి వెంకటేష్ గారు వెంట నిలబడిన కార్యకర్తలకి ముఖ్యంగా శిరస్సు వంచి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, పెందుర్తి వెంకటేష్ గారిని ఎంత కించపరిచినా ఆయన కెరటంలా లెగుస్తూనే ఉంటాడని నేను తెలియజేశాను. ఆయన ఒక ఉప్పెనలా ప్రజల గుండెల్లో మొన్న ఈ మధ్యన ఒక కార్పొరేషన్ చైర్మన్ ప్రమాణ స్వీకారం ఉత్సవం కార్యక్రమంలో బహుశా నేను నా బాధను తెలియజేయడం జరిగింది. కార్యకర్తల తరపున నా బాధను తెలియజేయడం జరిగింది. ఏదంటే ఆయన ఫోటో వేయలేదని. ఒక ఫ్లెక్స్లో ఆయన ఫోటో లేకపోవచ్చు, ప్రజల మనసులో, నియోజకవర్గ ప్రజల పేద మనసుల ప్రజల గుండెల్లో ఆయన చెదరని ముద్ర వేసుకున్నాడని, ఆయన ఫ్లెక్స్లో ఆయన ఫోటో వేయకపోయినా మాకు నష్టం లేదు, చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో కానీ ప్రజల గుండెల్లో కానీ ఆయన ఉన్నారని నిదర్శనానికి ఈ పదవే మాకు సమాధానం. ఎంత గుండెల్లో ఉన్న అభిమానాన్ని మీరు ఫ్లెక్స్ రూపంలో పదవి కూడా ఏదో కార్పొరేషన్ చైర్మన్ పదవికి రాకముందు బహుశా రాష్ట్రంలోనే ఏదే లేని విధంగా ఒక నియోజకవర్గానికి ఆయన అప్పచెప్పి ఇతనే మీ కొత్త సారథి అని పరిచయం చేసి, బహుశా పదవి వచ్చాక మరి ఆయన దృష్టిలో ఉందో లేక తెలియక జరిగిందో కానీ ప్రజల మనోవేదానికి గురై మేమందరం కూడా సంయమనంతో పాటించమని మేమందరూ ఎంత ఇది చేసినా కూడా ఓపికతో ఉన్న మా కార్యకర్తలందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఇదే విధంగా ప్రోటోకాల్తో కూడిన పదవి ఇవ్వడంతో ఇప్పుడు తప్పక అధికారులే ఆయన ఫోటో వేయడం జరుగుతుందని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఫోటో వేయకపోయినా మాకు నష్టం లేదు, ప్రజలు మనసులో ఉన్న ఫోటోని మీరు తీలేరు. మీరు ఎంతో నలుగురు ఐదుగురు స్వార్థం కోసం, అంటే మీకు గతంలో చెప్పినట్టు పెందుర్తి వెంకటేష్ గారు స్వచ్ఛమైన నిజాయితీ పరుడు. సో నిజాయితీ పరులందరూ ఆయన వెంటే ఉన్నారు. ఇద్దరు ముగ్గురు నాకు తెలిసి మరి ఆయన బహుశా అవినీతికి సహకరించలేదని ఆయన మీద అపోహలు సృష్టించి ఆయన చాలా మాటలు నేను కొన్ని విన్నాక చాలా బాధ కలిగింది. ఈరోజు పెందుర్తి అభిరామ్ ఎవరు అంటే దానికి సమాధానం ఈరోజు తెలియజెప్తాం. మొన్న ఒకటి సీతానగరం మండలంలో ఎవరో 2-3 పోస్టులు పెట్టడం నేను చూసి మనసు బాధ వేసింది, ఎవరు ఈ పెందుర్తి అభిరామ్ అని. బహుశా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పెందుర్తి అభిరామ్ ఎవరు అంటే మా అన్నపూర్ణ గారు, మా అమ్మగారు 2004లో పార్టీ తరఫున బీఫామ్ పొంది 2004 ఎన్నికల్లో సమీపంగా చాలా తక్కువ మెజారిటీతో మీ అందరికీ తెలుసు ఓటమి పాలయ్యారు. ఆ రోజు ఓటమి పాలైనా కానీ పెందుర్తి వెంకటేష్ గారు ఇదే నియోజకవర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి అవసరమైతే పక్క నియోజకవర్గానికి వెళ్లాల్సిన అవకాశం కల్పిస్తానన్న ఆయన వెళ్లకుండా నా నియోజకవర్గం నా ప్రజలకని 2009లో రాజశేఖర రెడ్డి హవా ఉన్నా కూడా ఆయన గెలుపొందడం జరిగింది. అదేవిధంగా 2014లో కూడా ఆయన మళ్ళీ ప్రజల ఆశీస్సులతో గెలుపొందడం జరిగింది. 2019లో మీ అందరికీ తెలుసు ఆ గాలిలో ఆయన ఓటమి పాలు అయినా కూడా ఆయన ప్రజలకి ఏనాడు వచ్చినా ఆయన పెందుర్తి అభిరామ్ ఎవరు అంటే ఆయన అడుగుజాడల్లో నా తండ్రి అంటే నాకు అపారమైన ప్రేమ, మా తండ్రి మీద ఒక మచ్చ ఎందుకు వచ్చిందని నాకు అవసరమైతే బహుశా చాలా వ్యాపారాలు ఉన్నాయి. ఆయన ఒక వ్యక్తి బహుశా ఆయన పైన రౌడీ షీట్ కూడా ఉందని తెలిసింది ఆ పోస్ట్ పెట్టిన వ్యక్తి పైన. అయినా నేనేం స్పందించలే, కాలమే నిర్ణయిస్తుందని ఆ భగవంతుడి సాక్షిగా ఈరోజు తెలియజేస్తున్నా. మా తండ్రి గారి పైన నాలాగే మా తండ్రిని ప్రేమించే ప్రజలందరికీ నేను కూడా అలాగే నిలబడతానని. నేను ఎవరు అని అడిగే ముందు ముందు చెప్పాల్సింది, నేను ఒక పేద విద్యార్థి ఆర్థికంగా సాయం చేశాను. ఒక ఇల్లు ఇది కాలిపోయిన సమయంలో నేను నా ఆర్థికంగా సాయం చేశాను. ఇదంతా కూడా నేను నా సొంతంగా కావాలంటే నేను కార్యకర్తలకు అందరికీ కూడా నేను ఈరోజు నిలబడతానని ఒక భరోసా పెందుర్తి అభిరామ్. రేపు పొద్దున్న ఈ పదవి ఎలాగైతే మా పెందుర్తి వెంకటేష్ గారికి మీరు ఎవరు ఊహించని విధంగా వచ్చిందో, ఫ్యూచర్లో ఇలాంటి ఊహించినవి అన్ని ఊహించినవి ఏముండవు. పెందుర్తి అభిమానులకి ఇదేం పెద్ద, ఆయన వెంకటేష్ గారి కెపాసిటీ ఏంటో అందరికీ తెలుసు. రాష్ట్రంలోనే ఆయనకి ఈ క్యాబినెట్ హోదా, మంత్రి హోదా కల్పించిన వారందరికీ మీరందరూ కూడా తెలుగుదేశం ఇక్కడ గ్రూపులుగా విడిపోయింది అనుకోవడం అనేది అపోహ. ఇన్ఛార్జ్ గారితో కూడా మేము మొన్న కలిసినప్పుడు చాలా ఆప్యాయంగా పలకరించారు. ఇద్దరు ముగ్గురు స్వార్థం కోసం పార్టీని వేరు చేయకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ స్వార్థపరులకి తగిన బుద్ధి కార్యకర్తలే త్వరలో అసలు రంగులు అన్నీ బయట పెడతామని, పార్టీ కోసం పనిచేస్తున్నామని కోవట్లుగా వ్యవహరించిన వ్యక్తులు ఈ బండారం ఖచ్చితంగా ఆ లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా చెప్తున్నాను. పెందుర్తి వెంకటేష్ గారు అనే వ్యక్తి పైన మచ్చలు వేస్తే మీకు ఆకాశం మీద చూసి మీరు ఏదైనా ఉమ్మేయాలని కూడా అది మన మీద పడుతుంది. సో నేను ఈరోజు తెలియజేస్తుంది ఏంటంటే, కార్యకర్తలందరికీ గౌరవంగా పెందుర్తి వెంకటేష్ గారు ఉంటారు. అదేవిధంగా నేను ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గానికి ముందు ముందు ఇలాంటి పదవులు ఇంకా నాయకులుగా మేము ఎదుగుతానికి మీరు అందరూ మా సహకారాలు అందిస్తున్నందుకు నారా లోకేష్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని మా కార్యకర్తలకి ఈరోజు నేను తెలియజేస్తుంది ఏంటంటే, ఈ పదవి వచ్చిందని మేమందరం కూడా ఇంకా సేవ రెట్టింపు చేసి సేవలు అందిస్తాం. పార్టీలకు అతీతంగా రాజానగరం నియోజకవర్గ ప్రజలందరే మాకు ముఖ్యం. పార్టీలకు అతీతంగా మేము సేవలు అందిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గం సీతారామం మండలం, కోరుకొండ మండలం, రాజానగరం మండలం అందరికీ కూడా మేము ఎప్పుడు ఆజన్మాంతం రుణపడిపోయి ఉంటామని, భవిష్యత్తులో ఇట్లాంటి పదవులు ఎన్ని వచ్చినా మేము ప్రజలకు సేవ చేస్తూనే ఉంటామని, మమ్మల్ని గుర్తించి చిన్న చిన్న ఆటంకాలు ఎన్నైనా మా వెంటున్న కార్యకర్తలకు మరియు మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో రాజానగరం నియోజకవర్గం కానీ లేకపోతే ఒకవేళ ఏ నియోజకవర్గం ఏర్పడినా నేను కూడా వెంకటేష్ గారు అడుగుజాడల్లో నడుచుకుంటూ మీ అందరికీ సేవలు అందిస్తూ, అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తూ, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి ఇష్టపడుతూ మేమందరం ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు.